ఎందుకంటే మాకు చాలా సమయము, ఈరోజు ఫస్ట్ సండే కాబట్టి మాకు అన్ని గ్రామాల వాళ్ళు ఒక దగ్గరికి వస్తారు. మరి దాదాపు 300 మంది ఉంటారు. వాళ్ళందరూ ప్రేయర్ అయ్యి భోజనాలు అయ్యి, అంటే లేటుగా స్టార్ట్ చేస్తాం ఈరోజు, అన్ని ఊర్ల వాళ్ళు రావాలి. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ కార్యక్రమంలో ఇప్పటి వరకు వారికి వస్త్రాలు కూడా మార్చుకున్నారు. నేను 2 లేదా 3 విషయాలు ముచ్చటగా ఒక ఆదామును నిద్రపోయిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళేసి, ఆదాము ఒంటరిగా ఉన్నాడు, మంచిది కాదు, అన్నింటికీ జతలు జతలుగా ఉన్నాయి, అన్నింటికీ పేర్లు పెట్టిన ఆదాముకే జత లేదు అని దేవుడు తలంచి ఆయన పడుకున్న తర్వాత గాఢ నిద్ర కలగజేసి ఆదాము యొక్క ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించాడట. ఎక్కడ? పక్కటెముక. ఎముక ఆదాములో నుండే తీశాడు. ఈ ఆదాము ఊరు వేరు, అవ్వ ఊరు వేరు కాదు, ఆదాములో నుండే వచ్చింది. ఆదామును దేవుడు చేసిన తర్వాత అవ్వని చేసినప్పుడు డైరెక్ట్గా అవ్వకు పెళ్ళీడు వచ్చేంత వయసులోనే ఆయన తయారు చేశాడు. ఇక సంవత్సరాలు, నెలలు, మళ్ళీ ఓనేల ఫంక్షన్ ఇవన్నీ ఏం చేయలేదు. ఇక డైరెక్ట్గా అవ్వని తయారు చేసి తీసుకొచ్చి ఆదాము దగ్గరికి వచ్చేసాడు. ఆదాము, ఈమెవరో నీకు తెలుసా అని అన్నాడు. చూడండి, ఆదాము దగ్గరికి తీసుకొచ్చి ఈమెవరో నీకు తెలుసా అని అక్కడ చాలా సంభాషణ ఉండి ఉంటుంది. అప్పుడు ఆయన అన్నాడు, మరి ఎక్కడి నుండి తెచ్చావో నాకేం తెలుసాయా అని అనలే. ఏమన్నాడు? ఇది నా ఎముకలో ఎముక, నా మాంసంలో మాంసము, ఇది నరునిలో నుండి తీయబడెను కనుక నారి అనబడెను. 3 మాటలు చెప్తా. ఒకటి ఎముక, 2 మాంసం, 3 నారి. వీటి అర్థాలు చెప్తా, జాగ్రత్తగా వినండి. ఎముక అంటే ఎవరు ముట్టని కన్యక. ఎముక ఆయనలో నుండి వచ్చింది. ఇంకా అంతకుముందు ఆమెను ప్రేమించడానికి ఎవరు లేరు. అవని ప్రేమించడానికి ఇంకా భూమి మీద ఏ పురుషుడు లేడు. కాబట్టి ఎవరూ ముట్టని కన్యక. అందుకే హెబ్రీ పత్రికలో రాస్తూ పౌలు గారు అంటాడు, వివాహము అన్ని విషయములో ఘనమైనదని చెబుతూ పాన్పు నిష్కలంకముగా ఉండాలి. మరి అబ్రహాము గారి యొక్క అల్లుడు గారు తన సొంత అక్క కుమారుడే. వారు చిన్నప్పటి నుండి వారు ఒకరినొకరు ఎరిగినప్పటికీ స్వరూప విషయం తెలిసే ఉంటుంది. అందరూ స్వరూప మంచిది, స్వరూప గొప్పది అని చెప్తే వినే వాళ్ళకు కూడా స్వరూప గురించి ఎక్కువ డబ్బా కొడుతున్నారని అవని కాకపోని కూడా ఆమె ఉండే దైవత్వాన్ని బట్టి కదా, ఆమె ఉండే నడవడికను బట్టి ఆమెను అంచనా వేయొచ్చు. నిజంగా పాస్టర్ గారు అన్నట్టు చక్కటి స్వరం, చక్కటి పాటలు, చక్కటి జ్ఞానం. నేను బైబిల్ క్విజ్ పెడుతూ ఉంటాను మా దగ్గర, నాకు కూడా చెప్పండి నేను నేర్చుకుంటాను అని అంటుంటాను. దేవుని బిడ్డలారా, మరి స్వరూప అంటే ఎవరు అంటే ఎముక. ఆ ఎముక ఎవరు అంటే ఆదాముదే. ఎవరిది? ఆదాముదే. కాబట్టి ఆమెను ఎక్కడి నుండో తీసుకురాలేదండి, దేవుడు నీ పక్కలో నుండే తీశాడు, నీ పక్కనే కూర్చోబెట్టాడు, వేరే పక్కలో నుండి తేలే, నీ పక్కనే ఉంది. అందుకే దేవునికి స్తోత్రం. రెండవది, నా మాంసములో మాంసము అని అన్నాడు. యెహెజ్కేలు గ్రంథం 26వ వచనము, యెహెజ్కేలు గ్రంథం 36:26. లో మాంసము అన్నాడు ఆదాము. ఇప్పుడు దేవుడు వీళ్ళిద్దరిలో ఏ గుండె ఉండొద్దు? కొంతమంది భర్త అలిగి పడుకున్న భార్య పట్టించుకోదు, వాడికి ఆకలి అయితే పెట్టుకొని తింటే లేకపోతే లేదు, ఊరికే ఎవడు అడుగుతాడులే అని కాముగా తినేస్తుంది, మూతేసి పెడుతుంది. వాడు ఏదో టైంలో ఆకలి తినేసప్పుడు అయితే అంటే నువ్వు రాత్రి ఎప్పుడో దొంగతనంగా లేచి తిన్నావులే అని అనుకుంటుంది. బతిలాడరు కొంతమంది. కొంతమంది హస్బెండ్ వస్తేనే 2 కానీ 2:30 కానీ మధ్యాహ్నం కానీ నైట్ కానీ కొంతమంది ఆయన వచ్చే వరకు చూస్తారు. ఆయన ఫోన్ చేసి చెప్తాడు, మాయమ్మ తినకుండా ఉంటుంది కాబట్టి నేను కాల్ చేసి చెప్పాలి, నువ్వు తినవే, నేను కొంచెం లేటుగా వస్తాను అని అంటారు. వీళ్ళిద్దరిలో స్వరూపలో రాతి గుండె ఉందో ఏమో మనకు తెలీదు. ఇప్పుడు వాళ్ళు తర్వాత ఎలా మారుతారో మనకు తెలియదు. ఇప్పుడు ఇద్దరు మంచోళ్ళనే అందరం పోగొడుతున్నాం, అటోళ్ళు ఇటోళ్ళు ఇద్దరం పోగొడుతున్నాం. ఏ టైంలో ఎవరు రాయిగా మారుతారో తెలియదు. దేవుడు అంటున్నాడు, ఆదాము చెప్పాడు, ఆమె ఎవరు అనుకున్నావు? అది నా మాంసం. ఎవరు? అది నా మాంసం, దానిలో రాతి గుండె లేదు. దేవునికి స్తోత్రం చెప్పండి. అర్థమవుతుందండి? ఇప్పుడు ఈ మాటలు వింటుండగా వారిలో ఒకవేళ అటువంటి కఠినమైనటువంటి మనస్సు, కొంతమంది కఠినంగా కూడా ఉంటారు, ఇద్దరిలో ఉండొద్దు కాబట్టి దేవుడితో అంటున్నాడు ఈ మాట ఆదాము. ఎవరు అనుకుంటున్నారు? నా మాంసం అది. ఇప్పుడు మీరేం చెప్పాలి ఎవరికైనా? ఇక నా భార్య గురించి అండి, ఇక వద్దులే మీ వదిన గురించి నేనేం చెప్పనులే. కొన్ని కఠినంగా బయట కొన్ని మాట్లాడుతూ ఉంటారు కొన్ని విషయాలలో. కానీ ఇప్పుడు మీ పేరేంటి? డేవిడ్ రాజు ఏం చెప్పాలి అంటే అది నా మాంసం, అది నా ఎముక. తర్వాత ఒక గమ్మత్తైన మాట వాడాడు, ఇది నరునిలో నుండి తీయబడను గనక నారి అనబడను.
నారి అనబడును.
నారి, స్త్రీని ఏమంటారు? నారీమణి అంటారు కదా. నారీ మణి, మణి అంటే చాలా శ్రేష్టమైనది, విలువైనది. నారి అంటే నాదేమీ లేదు, నేను రిక్తుడిని, వట్టోడినే.
అంత మా ఆమెదే అని అన్నాడట. ఆ కాపురం చాలా చక్కగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఎంత గమ్మతిగా మాట్లాడాడు ఆదాము ఆ సమయంలో. ఏమన్నాడు? నారి అని అన్నాడు. ఆయనకి ఆ పేరు ఆ టైంలో చూడండి, తన భార్యకు పేరు ఆయన పెట్టుకున్నాడు. నా ఎముక అన్నాడు. అంటే ఏంటి తెలుసా? ఎవరికి వంగదు. ఎముక ఎట్లుంటది? ఇక ఇరిగితే ఇరగాల్సిందే. దేవుడు వంచిన బెండ్, ఆ బెండ్ చేసింది తప్ప మరలా మనం ఎముకని ఉంచుతామండి? ఉంచలేము, మళ్ళీ అది పగలగొట్టడం తప్ప. కాబట్టి నా ఎముక అంటే ఎవరికి లొంగదు, ఎవరికి వంగదు. తర్వాత రెండోది నా మాంసం అంటే నా భార్యలో రాతి గుండె అనేది, కఠినమైన మనసు అనేది ఉండదు. అందుకే అమ్మగారు చాలా మంచిది అంటుంటారు. కొన్నిసార్లు అయ్యగారు అలా ఉన్నా అమ్మగారు చాలా ఇలా ఉంటారు అని చెప్తారు. అదంతా పెట్టిన అయ్యగారి పేరే ఇది, ఆదాము గారే. ఏమని పెట్టాడు? నా మాంసం అన్నాడు. మూడోది ఏం పేరు పెట్టాడు? ఇది నారి అంటే నాదేమీ లేదు, అంతా మా ఆమెదే. అందుకే ఆమె చెప్తేనే ఆయన పండు తిన్నాడు. ఆయన తినలే అంతకు ముందు తిన్నాడా? తినలే. ఆయన సొంత తిరిగినంతసేపు తోటలో పండు తిన్నాడా? తినలే. మరి ఎవరు చెప్తే తిన్నాడు? భార్య చెప్తేనే తిన్నాడు. నాది కాబట్టి నాది ఏది చెప్పినా నా మంచి కోసమే నా భార్య చెప్పుద్ది అనుకోడు, చక్కగా పండు తినేసిండు. అంటే దేవుడి మాట వినకపోయినా పర్వాలేదు, కానీ స్త్రీ పురుషుడు భార్య మాట తప్పకుండా. అందుకే శారా విషయంలో చెప్తుంటాడు, అబ్రహాము అన్ని విషయాల్లో తన భార్య మాట వింటూ వచ్చాడట. భార్య అప్పుడు ఉన్నటువంటి భార్యలు అలా కష్టపడే వల్ల అలాంటి విషయాలు. ఒక మాట చెప్పేసి నేను ప్రార్థన చేస్తాను. సామెతల గ్రంథం 31వ వచనాన్ని చదివేసి నేను ప్రార్థన చేస్తాను. ఎవరట? గుణవతి అయినటువంటి భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యముల కంటే. ఎవరు దొరకడం అరుదట అంటే భార్య దొరుకుద్ది, అందరికీ భార్యలు దొరుకుతారు, సంబంధాలు కుదురుతాయి, అన్నీ బాగానే ఉంటాయి. ఎవరు దొరకరట? గుణవతి అయినటువంటి భార్య. మా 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 నాన్నకి ఎక్కడ దొరికిందో, మా నాన్నకి ఎక్కడ దొరికిందో, ఇలాంటి సంబంధాలు తీసుకొచ్చారు, మా నెత్తిన పెట్టారు, మా మెడకు కట్టారు అనే కుటుంబాలు చాలా ఉండుంటాయి, చాలా ఉండుంటాయి. చాలా చూస్తున్నాం. మన సర్వీస్లో ఎన్నో కుటుంబాలు పంచాయతీలకు వెళ్ళి వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉంటాయి, అవన్నీ జరుగుతూనే ఉంటాయి. కానీ డేవిడ్ రాజు విషయంలో, స్వరూప విషయంలో వారికి ఎప్పుడో వివాహ సమయము మరి వాళ్ళ వయసును బట్టి కావాలి ఉండే, కానీ దేవుడు ఒక సమయాన్ని ఇచ్చాడు. అందుకే అంటాడు, తగిన సమయంలో, నా సమయం ఇంకా రాలే. వాళ్ళ అమ్మ అంటుంది, మరేమో తల్లి వచ్చి, అయ్యా మరి ఏంటి పరిస్థితి, ఇక్కడ విందులో చాలా గందరగోళంగా ఉంది అంటే, ఎందుకమ్మా టెన్షన్ పడతావు, నా సమయం ఇంకా కొట్టుకొని చచ్చిన తర్వాత ఇంకా నా సమయం, నా సమయం, పెళ్ళి దాటిపోయింది, ఇప్పటికైతే వాళ్ళ పిల్లలు ఉంటే మన ముసలితనంలో వాళ్ళ వివాహాలు చేస్తామా, మనవరాళ్ళకి అన్నప్రసన్నలు చూస్తామా, ఏం చూసేస్తాం, నా బొంద అని అన్నట్టుగా అలిగిపోతుంటారు. కానీ దేవుడు సమయం ఒకటి వస్తుంది, ఆ కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదు అంటారు కాబట్టి ఇది ఆగలేదు, ఇది సాగింది. కాబట్టి గుణవతి అయినటువంటి భార్య దొరకడము అరుదు. వాళ్ళు ఇంతకుముందు సంబంధాలు చూశారో లేదో మనకు తెలియదు. ఎందుకంటే అబ్బాయి ఉన్న తర్వాత, అమ్మాయి ఉన్న తర్వాత ఎక్కడైనా పెళ్లి సంబంధాలు చూడడం సహజం కదండి. మనము సముద్రం తలాపున పెట్టుకోనట కప్ప దూపకి ఏడుస్తుందంట. సముద్రం తలాపునే ఉందంట, కప్ప బెకబెక అని నీళ్ళ కోసం ఏడుతుందంట. అప్పుడు ఎందుకంటే వెనక్కి తిరిగి చూస్తే అంతా సముద్రమే, నీళ్ళే. కానీ వెనక్కి తిరిగి చూడట్లే, ముందే చూస్తే మొత్తం ఇసుకే కనపడుతుందంట. అట్లనే ఇక్కడే పక్కనే పెట్టుకున్నాడు. ఆయన దగ్గర తీసిన ఎముక ఆయన పక్కనే ఉంటే ఎక్కడెక్కడ తిరిగారు, ఏ సంబంధాలు చూడలే తెలియదు మనకు. కానీ మళ్ళీ చివరికి ఎక్కడికి వచ్చింది? ఇక్కడికే వచ్చింది. దేవుని స్తోత్రం చెప్పండి. ఎందుకో తెలుసా? ఆయన ఏ జాబ్ అని చేయని, ఏమన్నా చేయని, వాళ్ళకి ఎంత ఆస్తులు ఉన్నాయో ఏమో తెలియదు. అమ్మాయి విషయంలో పక్కన పెడితే అమ్మాయి యొక్క గుణగణాల విషయంలో మాత్రం ఎవరిని ఆలోచించాల్సింది లేదు. ఏ విషయంలో కూడా మీరు ఆలోచించాల్సిన విషయం లేదు. ఇద్దరు ఫిజిక్ కూడా చక్కగా సరిపోయింది. మీరు ఒకటే ఒకటి చక్కటి గుణవతి అనేది మీ మనసులో నాటాలి. ఈరోజు మీ వివాహం కూడా దేవుడు అంత ఘనంగా జరిగిస్తాడు. ఆ తర్వాత మీ మధ్యలో దేవుడు తప్ప మరొక వ్యక్తి ఉండకుండా మీ సంసారం కొనసాగాలి. ఎవరు దొరికారో తెలుసు. తర్వాత సుబుద్ధి కలిగిందంటాడు, జ్ఞానవంతురాలంటాడు. పురుషుడి గురించి ఎందుకు చెప్పడు? యోగ్యురాలంటాడు, ముత్యముల కంటే శ్రేష్టమైంది, దేవుడు దానం అంటది. ఎన్ని ఎందుకు చెబుతాడో తెలుసా? పురుషుడు ఎటు తిరిగి వచ్చినా భార్య గనక గుణవతి అయి జ్ఞానవంతురాలై గనక ఉంటే ఎంత దరిద్రుడైనా, త్రాగుబోతైనా, వ్యభిచారైనా, తిరుగుబోతాడైనా, ఇల్లు పట్టించుకోనాడైనా భార్య కాళ్ళ దగ్గర చుట్టూ మనం అన్నం తింటంటే మన చుట్టూ పిల్లి తిరుగుతుంది, అలా తిరిగేటట్టు చేసుకోగలిగింది ఒక. కాబట్టి దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు, డేవిడ్ రాజ్, నీకు దొరికింది ఎవరో తెలుసా? స్వరూప అనే పేరు కాదు, గుణవతి అయినటువంటిది అని నువ్వు పెట్టుకో. నా భార్య గుణవతి. నిజంగా కొన్ని కొన్ని విషయాలు కొంతమందిని చూస్తుంటే, మొన్న మేము ఒక పెళ్ళికి వెళ్ళాం అంట, నానా నీకు ఎటువంటి అమ్మాయి కావాలని ప్రార్థన చేసుకుంటున్నావురా నానా అని అడిగితే, నా డాడీ లాంటి గుణ